హాయ్ అండి, welcome to KVM designs. ఈరోజు మీకోసం మంచి beautiful party wear three piece dresses అయితే తీసుకొచ్చానండి. కొత్త కలెక్షన్ అండి అన్నీ. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. మన ఫస్ట్ వెరైటీ మంచి లావెండర్ కలర్ షేడ్లో అయితే చూస్తున్నామండి. aliacut, నెక్ పార్ట్లో మగ్గం వర్క్ అనేది సన్నగా డిజైన్ అయితే వచ్చిందండి. అలాగే హ్యాండ్స్ 3/4 ఉంటాయి. ఫుల్ లెంత్ గేరా అయితే ఉంటుంది. చినాన్ ఫ్యాబ్రిక్ అండి. సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. అలాగే షిఫాన్ దుపట్టా ఉంటుంది. 1300 రూపీస్ అండి price range. M, L, XL, double XL సైజెస్లో అయితే ఉన్నాయి. మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. డ్రెస్ చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మంచి చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. లావెండర్ కలర్ షేడ్లో అయితే ఉంది. మన నెక్స్ట్ వెరైటీ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే చూస్తున్నామండి. హల్దీ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ డ్రెస్. చైనీస్ కాలర్ నెక్లో అయితే ఉంది. అలాగే నెక్లో మిర్రర్ వర్క్ అనేది వచ్చిందండి. డ్రెస్ ఆల్ ఓవర్ ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. హ్యాండ్స్ 3/4 ఉంటాయి. హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఉంది. డ్రెస్ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. లోపల లైనింగ్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ప్రైస్ 1400 అండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. సేమ్ కలర్లోనే బాటము. బాటమ్కి కూడా కింద ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ దుపట్టా అయితే షిఫాన్ దుపట్టా అండి. దుపట్టాకి బ్రష్ పెయింట్ అనేది వస్తుంది. సింగిల్ కలర్లోనే మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్ పార్ట్లో ఇలా మగ్గం వర్క్ అనేది వచ్చిందండి. మిర్రర్ వర్క్ వచ్చింది, రియల్ మిర్రర్ వర్క్. అలాగే హ్యాండ్స్ 3/4 ఉంటాయి. హ్యాండ్స్ కూడా పైపింగ్ అనేది వస్తుంది. మస్లిన్ సిల్క్ వెరైటీ, లోపల లైనింగ్ వస్తుంది. మంచి పార్టీవేర్ కలెక్షన్ అండి. కాంట్రాస్ట్గా బాటమ్ వచ్చింది. బాటమ్కి కూడా పోట్లీ బటన్స్ అనేది వచ్చాయి. కాంట్రాస్ట్గా డ్యూయల్ షేడ్లో దుపట్టా అయితే ఉంటుందండి. డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. Price 1300 rupees. M to double XL సైజెస్లో ఉన్నాయి. సింగిల్ కలర్లో మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే చూస్తున్నామండి. 1000 రూపీస్ రేంజ్లో అండి. డ్రెస్ అంతా ఆల్ ఓవర్ ఇలా ప్లెయిన్గా వస్తుందండి. నెక్ పార్ట్లో బటన్స్ అయితే వచ్చాయండి. అలాగే చైనీస్ కలర్లో అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ రాదండి. హ్యాండ్స్ 3/4 ఉంటాయి. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే ఉన్నాయి. దుపట్టా చాలా స్పెషల్గా వచ్చిందండి. భాగల్పూరి దుపట్టా వచ్చింది. చాలా బాగుందండి. దుపట్టా కాంట్రాస్ట్గా ఉంది. 1000 రూపీస్ రేంజ్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. online payment అనేది ఉంటుందండి. COD ఆప్షన్ అయితే లేదు. ఎం అయితే 38 వస్తుంది, ఎల్ 40 వస్తుంది, XL 42 and double XL 44 అండి. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి క్రీమ్ కలర్ షేడ్లో అయితే చూస్తున్నామండి. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్. ఆల్ ఓవర్ ఇలా డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుందండి. నెక్ పార్ట్లో మగ్గం వర్క్ అనేది వస్తుంది. అలాగే లోపల లైనింగ్ ఉంటుంది. హ్యాండ్స్ 3/4 ఉంటాయి. కాంట్రాస్ట్గా పీచ్ కలర్లో స్ట్రేట్ కట్ బాటమ్ అనేది వచ్చింది. Price 1400 rupees. M to double XL సైజెస్లో ఉన్నాయి.
మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. షిఫాన్ దుపట్టా అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్తో చాలా హైలైట్గా ఉంది. మన next variety dark maroon colour కాంబినేషన్లో అయితే చూస్తున్నామండి. నెక్ పార్ట్లో ఇలా జరీ వర్క్ అనేది వచ్చింది. రౌండ్ నెక్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ 3/4 ఉంటాయి. లోపల లైనింగ్ వస్తుంది. అలాగే సైడ్ కట్స్ కూడా జరీ వర్క్ అనేది వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా షైనింగ్గా ఉంటుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్. హ్యాండ్స్ కూడా ఇలా కాంట్రాస్ట్గా పైపింగ్ వచ్చింది. కాంట్రాస్ట్గా బాటమ్ ఉంటుంది. బాటమ్కి కూడా కింద ఇలా డిజైన్ వస్తుంది. దుపట్టా అయితే డిజిటల్ ప్రింట్లో ఉంటుందండి. ఫ్లోరల్ దుపట్టా. ప్రైస్ 1300 రూపీస్ అండి. M to XXL సైజెస్లో ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. మన నెక్స్ట్ వెరైటీ అండి. మంచి వైన్ కలర్ షేడ్లు అండి. రోమన్ సిల్క్ వెరైటీ అయితే చూస్తున్నామండి. నెక్ పార్ట్లో ఇలా 3 ఫ్లవర్ బంచెస్ లాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు రియల్ మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. హ్యాండ్స్ 3/4 ఉంటాయి. Dress all over self embossing work అనేది ఉంటుందండి. లోపల లైనింగ్ వస్తుంది. ప్రైస్ 1200 రూపీస్ మాత్రమే. M to XXL సైజెస్లో అయితే ఉన్నాయండి. కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చింది. బాటమ్కి కూడా కింద పోట్లీ బటన్స్ అనేది వస్తాయండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే సైజ్ కూడా మెన్షన్ చేయండి. లెంతీ దుపట్టా అయితే వస్తుందండి. లెహరియా డిజైన్తో అయితే ఉంటుందండి. సింగిల్ కలర్లో మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన నెక్స్ట్ వెరైటీ అండి. మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే చూస్తున్నామండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. నెక్ పార్ట్లో ఇలా డ్రాప్ డిజైన్ ఇస్తూ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వర్క్ అనేది ఇచ్చారండి. మగ్గం వర్క్ చాలా బాగుంది. హ్యాండ్స్ 3/4 ఉంటాయి. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అనేది వచ్చింది. లోపల లైనింగ్ కూడా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. ప్రైస్ 1300 రూపీస్ అండి. కాంట్రాస్ట్గా బాటమ్ అనేది ఉంటుంది. అలాగే దుపట్టా ఫ్లోరల్లో అయితే ఉంటుందండి. దుపట్టా విత్ సీక్వెన్సీ వర్క్తో చాలా హైలైట్గా ఉందండి. దుపట్టా లెంత్ దుపట్టా వస్తుంది. ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.